KCR కూతురు brs mlc kavitha bail petition సుప్రీంకోర్టులో వాదనలు జరగనున్నాయి. ఢిల్లీ లిక్కర్ కేసులో అరెస్టై జైల్లో ఉన్న కవిత కింది కోర్టులో వేసిన బెయిల్ పిటిషన్లను కోర్టు కొట్టివేయగా సుప్రీంకోర్టును ఆశ్రయించారు. mlc kavitha తరపున సుప్రీంకోర్టు సీనియర్ లాయర్ మాజీ అటార్నీ జనరల్ ముకుల్ రోహత్గి వాదిస్తున్నారు. గత రెండు విచారణల సందర్భంగా కోర్టు మధ్యంతర బెయిల్ ఇవ్వనప్పటికీ రెగ్యులర్ బెయిల్పై వాదనలు వింటామని కోర్టు స్పష్టం చేసింది. గత విచారణ సందర్భంగా ఈడీ కౌంటర్ దాఖలు చేయకపోవడంతో కోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. జస్టిస్ గవాయి, జస్టిస్ విశ్వనాథన్ల బెంచ్ ఈ బెయిల్ పిటిషన్ వాదనలు విననుంది. ఇదే బెంచ్లో ఢిల్లీ మాజీ డిప్యూటీ సీఎం సిసోడియాకు ఇదే లిక్కర్ కేసులో బెయిల్ రావడంతో బీఆర్ఎస్ కవిత బెయిల్పై ఆశలు పెట్టుకుంది. పైగా ఓ వ్యక్తిని ఎన్ని రోజులు జైల్లో పెడతారు, ఇది ప్రాథమిక హక్కులకు భంగం కలిగించడమే అంటూ comment చేసిన నేపథ్యంలో మహిళ అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్నారు. పైగా తాను మార్చి నుండి జైల్లోనే ఉన్న విషయాన్ని పరిగణలోకి తీసుకోవాలని కవిత తరపున లాయర్ వాదిస్తుండగా కింగ్ పిన్ అయిన కవితకు బెయిల్ ఇవ్వొద్దని సిబిఐ, ఈడీ వాదిస్తోంది. కవితకు బెయిల్ వస్తుందన్న నమ్మకంతో ఉన్న బీఆర్ఎస్ నేతలు ఇప్పటికే ఢిల్లీ చేరుకున్నారు. ఈ రోజు ఈ కేసుపై సుప్రీంకోర్టు ఏం తీర్పు ఇవ్వనుందో మరి చూడాలి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.